అందరికీ నమస్కారం అండి. బాగున్నారా? ఈరోజు మరొకసారి మీ ముందుకు వచ్చానండి. ఈ చలికాలంలో చాలామందికి వేధిస్తున్న ప్రధానమైన సమస్య ఏంటంటే జలుబు, ముక్కు దిబ్బడ. ముక్కు దిబ్బడ అంటే ఈ ప్రాంతం నుండి ఈ ప్రాంతం వరకు కఫం చేరుకుపోయి ఊపిరి ఫ్రీగా ఆడకుండా చాలా ఇబ్బంది పెడుతుంటుంది. చాలామందికి రాత్రి పడుకుంటామంటే నిద్ర రాదు, అలాగనే చీదుతామంటే బయటకు చీమిడి రాదు, మింగుతామంటే లోపలికి చీమిడి వెళ్ళదు. ఈ ప్రాంతంలో అంత పట్టికిపోయి చిక్కగా కఫంగా ఉంటుందండి. చాలామంది ఈ సమస్య నుండి బయటపడలేరండి. ఈ సమస్య చలికాలంలో ఎక్కువగా ఉంటుందండి. దీనికి ఎందుకు ఇలా వస్తుందంటే కొంతమందికి పొల్యూషన్ వల్ల వస్తుంది, కొంతమందికి తినే ఆహార పదార్థాలు వస్తుంది, కొంతమందికి మీ వాటర్ అక్కడిదక్కడ మార్పు వల్ల వస్తుందండి. అయితే ఇది ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది, ఎలర్జీ వల్ల వస్తుంది. అయితే ఎక్కువ శాతం ఏంటంటే ఎలర్జీ వల్ల ఎక్కువగా వస్తుందండి. ఈ చలికాలంలో ఎలర్జీ వల్ల ఈ సైనస్ ఈ ప్రాంతం అంతా కూడా ఆ కఫం పట్టుకుపోయి చాలా ఇబ్బందిగా ఉంటుంది. మాట్లాడలేరు, మాట్లాడేటప్పుడు వేరే స్వరం వస్తుంది, పడుకోలేరు, ఫ్రీగా ఊపిరి తీసుకోలేరు. దానికి తోడు కొంతమందికి హెడేక్ వస్తుంది, కొంతమందికి వీక్నెస్ వస్తుంది, కొంతమంది డిమ్గా ఉంటారు, చెప్పుకోలేరు. కానీ చాలామంది చాలా ఇబ్బందులు పడతారు. చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు ఇది వస్తూ ఉంటుంది. చిన్నపిల్లలు ఎక్కువగా ఇన్ఫెక్షన్తో వస్తూ ఉంటుంది, పెద్దవారికి ఎక్కువగా ఎలర్జీతో వస్తుంది. కనుక ఈ ప్రాంతంలో వచ్చే ఈ కఫాన్ని మనము తగ్గించుకోవాలంటే మనం ఏం చేయాలి అంటే, ఎక్కువగా మనము చలికాలంలో ఏవైతే మనకు జలుబు చేస్తే ఆ వస్తువులు ఏవైతే మనకు పడవో ఎలర్జీ పుట్టిస్తాయో పక్కన పెట్టాలండి. మనకి ఎలర్జీ పుట్టించే ప్రతి పదార్థం కూడా పక్కన పెట్టాలి. కొంతమందికి ఏవి తిన్నా ఎలర్జీ రావు, కొంతమందికి కొన్ని తింటే కొన్ని పడవు. కొంతమందికి దుమ్ము, ధూళి, ఎయిర్ పొల్యూషన్, ఎయిర్లో ఏదైతే ఎక్కడైతే కొంతమంది గాలి, దుమ్ము, ధూళి ఎక్కువగా ఉంటుందో అలాంటి ప్రాంతంలోకి వెళ్ళేటప్పుడు ఆ ఎయిర్లో ఉండే పొల్యూషన్ బట్టి చాలామందికి ఎలర్జీ వస్తుందండి. ఈ కఫంతో పాటు కొంతమందికి ఏంటంటే ఒళ్ళంతా నుసులు కూడా వస్తాయండి. విపరీతమైన నుసు వస్తుంటుంది, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి సమయంలో మనం ఏం చేయాలంటే మాంటా కాల్షియం అనే ట్యాబ్లెట్ ఉంటుందండి, అది నైట్ వేసుకోవాలండి. ఒక 3 డేస్ కానీ రోజుకు ఒకటి వేసుకున్నట్లయితే ఈ కఫం నుండి, ఈ ఇక్కడ పట్టేసిన ఈ కఫం నుండి, ఒళ్ళు దురద నుండి, అలాగే ఎలర్జీ నుండి బయటపడచ్చండి. చిన్నపిల్లలకి చిన్నపిల్లల డోసు ఉంటుంది, పెద్దోళ్ళకి పెద్ద డోసు ఉంటుంది. అయితే కొంతమందికి ఇంకా తీవ్రతగా ఎక్కువగా ఉన్నట్లయితే ఉదయం సాయంత్రం కూడా వేయచ్చు. అయితే పగలు ఎందుకు వేయొద్దు అంటామంటే నిద్ర వస్తుందండి ఆ ట్యాబ్లెట్ వేస్తే. బైక్ నడిపేటప్పుడు కానీ వెహికల్స్ నడిపేటప్పుడు కానీ ఆ ట్యాబ్లెట్ వేసుకోకూడదు, ఇంటికాడ ఉండాలి ఆ ట్యాబ్లెట్ వేసుకుని. నైట్ అనుకోండి నిద్రలోనే అది కంటిన్యూ అయిపోద్దండి. అయితే ఈ కఫము నుండి, ఈ ఎలర్జీ నుండి బయటపడాలంటే కొన్ని చిట్కాలు కూడా పాటించాలండి. ఎక్కువగా వేడి నీళ్ళు తాగడం. ఎవరైతే ఎక్కువగా వేడి నీళ్ళు తాగుతారో వాళ్ళకి ఏంటంటే ఈ కఫం పోతుందండి. అలాగే బాగా నీరు మరగబెట్టుకొని ఆ ఆవిరిలోని కొద్దిగా అమృతాంజనం వేసుకొని మనం పీల్చినట్లయితే, ఆవిరి పట్టినట్లయితే, స్టీమ్ పట్టినట్లయితే చాలా రిలీఫ్ వస్తుందండి. అలా కాకుండా కొద్దిగా లవంగీలు, అలాగే మిరియాలు, అల్లం పేస్ట్లో చేసుకొని చారు కషాయం పెట్టుకొని కానీ కషాయం వారానికి ఒకసారి తాగినట్లయితే ఈ కఫము, జలుబు అనేది పోతుందండి. కొంతమందికి దీంతో పాటు దగ్గు కూడా ఉంటుంది, పొడి దగ్గు, అది కూడా రిలీఫ్ వస్తుందండి. అలాగే పుదీనా తైలం అనేది దొరుకుతుందండి మార్కెట్లో, పుదీనా తైలం. ఆ పుదీనా తైలం కానీ తెచ్చి నీటిలో 2 సొక్కులేసి ఆవిరి పెట్టినా రిలీఫ్ ఉంటుంది. లేదంటే మన జేబు రుమాలు, జేబు గుడ్డలో దాంట్లో 2 చుక్కలు వేసుకుని ఆ గాలి మనం పీలుస్తూ ఉన్నా ఆ స్మెల్ మనకు తగిలిందంటే రిలీఫ్ వేగంగా వస్తూ ఉంటుందండి. ఎప్పుడైతే ఈ ఇబ్బంది పెడుతుంటుందో ఈ జలుబు అనేది, మనం ఎక్సర్సైజ్ బాగా చేయాలండి. పరిగెత్తాలి లేదా స్పీడ్గా నడవాలి, చేతులు అలా ఊపుకుంటూ ఎక్సర్సైజులు చేయాలి, బాగా గాలి పీల్చుకోవాలన్నమాట. ఎప్పుడైతే గాలి పీల్చుకొని ఎక్సర్సైజులు చేస్తామో ఈ రిలీఫ్ ఇక్కడ ఉండే చిక్కని ఆ కఫము పల్చబడిపోయి కారిపోయి ఆరిపోతుంది, వెంటనే రిలీఫ్ వస్తుంది. మనకి రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుందండి, బలం కూడా పెరుగుతుంది, ఇమ్యూనిటీ పవర్ పెరిగి రిలీఫ్ వేగంగా వస్తుంది. ఎక్సర్సైజ్ చేయనంటి వారికి, సుకుమారంగా బ్రతికే వారికి, ఇంట్లో బ్రతికే వారికి ఎక్కువగా వస్తాయి. అందుకే కష్టపడే వారికి తక్కువ, సుఖంగా బ్రతికే వారికి ఎక్కువ. కనుక ప్రతిరోజు ఎక్సర్సైజ్ చేయండి, మీరు ఈ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఈ చలికాలంలో వచ్చే ఈ కఫము, దగ్గు, జలుబు రిలీఫ్ అవ్వాలంటే మీరు మీ చేతిలోనే ఉంది, అది మీరే బాగు చేసుకోవాలి, ఎవరో బాగు చేయడం కాదు. ఎక్సర్సైజ్లు చేయడం, ఆవిర్లు పట్టడం, ఈ చిన్న చిన్న చిట్కాలు ఉపయోగించడం, ఏవైతే మనకి ఎలర్జీ కలిగిస్తున్నాయో ఆహార పదార్థాలు పక్కన పెట్టడం, ఏవైతే మనకు పడవో దాన్ని పక్కన ఉంచాలి, ఏ వాతావరణం ఒక్కొక్కరికి సెట్ అవుతుందో దాన్ని పక్కన పెట్టడం చేసుకుంటే వేగంగా రిలీఫ్ వస్తుందండి.